ఇవాళ ఇండియా అత్యంత పేద దేశం. సెల్ ఫోన్ మనకు అవసరం అంటే ఎంత సెల్ ఫోన్ అవసరం అంటే ఐఫోన్లు లేకపోతే ఇంకా నాకు కూడా టెక్నాలజీ తెలియదు, నలభై వేలు ముప్పై వేలు యాభై వేలు ఫోన్లు తినడానికి తిండి లేనటువంటి వాళ్ళు, ఏ అవసరం లేని వాళ్ళు వాడుతున్నారు. ఎందుకు వాడుతున్నారు? వన్ ల్యాక్ అసలు ఏమీ సంబంధం లేని వాళ్ళు. ఒక ఆయనకి ఒకసారి డబ్బులు వస్తే ఒకేసారి ఎంతో పాతిక వేలు ముప్పై వేలు ఏం చేస్తాడంటే ఆయన తల మీద ఈ జుట్టు మొలిపించాడు, ఎయిర్ ప్లాంట్ వేసి ట్రాన్స్ప్లాంట్. నీ జుట్టు లేదు యాక్సెప్ట్ చేయాలి దాన్ని, ఏం కొంపలు మునిగిపోయినాయి. జుట్టు తెల్లగా అయితే యాక్సెప్ట్ చేయాలి, ఏం కొంపలు మునిగిపోయినాయి. కానీ చేయం. అంటే మనం కళల ప్రపంచంలో ఆర్టిఫిషియల్ వరల్డ్ లో బతకడం మొదలు పెట్టాం. ఇంకో ఏసీ కావాలి. మీకు అవసరం లేని పనికిరాని లక్ష్యాన్ని మీరు సాధించడానికి, ఆ లక్ష్యం ఎవరి గురించి అండి? మనం ఎందుకు బతుకుతున్నాం? మనం కారు కొంటాం, ఆ కారు పనికిరాదు కొంతకాలం అయిన తర్వాత. కారు వల్ల నాకు స్టేటస్ మర్యాద కావాలి, మీరంతా నన్ను అప్రిషియేటివ్ గా చూడాలి. అలా చూడలేదు. ఎందుకంటే ఇంతకంటే మంచి కారు రేపు వచ్చేసింది, ఆయన ఆయన కొన్నాడు, ఇప్పుడు నేను దీన్ని అమ్మేసేయాలి, అమ్మితే నాకు రూపాయి రాదు మళ్ళీ. ఈ ఇన్స్టాల్మెంట్ ఎలాగే ఉంటుంది, కారు ఇన్స్టాల్మెంట్, ఈ ఇన్స్టాల్మెంట్, ఇల్లు ఇన్స్టాల్మెంట్. దాని గురించి మనుషులు గొడ్లలేక పనిచేస్తున్నారు సాఫ్ట్వేర్ లో. మీకు తెలుసా, నిద్ర ఉండదు, ఏముండదు, ఇరవై నాలుగు గంటలు ఆ సెల్ ఫోన్ ఆ ల్యాప్టాప్ పెట్టుకుని పనిచేస్తూ ఉంటారు. భార్యతో మాటతో పనిచేస్తూ ఉంటారు, పిల్లలతో మాటతో పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు పనిచేయడం మానేస్తే ఆ లైఫ్ స్టైల్లో బతకడం సాధ్యం కాదు. అంచేత భార్య కూడా ఈయన ఇలా పనిచేయాలి, నాలుగు రాళ్ళు సంపాదించుకుని తీసుకురా, మా అవసరాలు తీర్చుకోవాలి, మాకు లగ్జరీ కావాలని. ఏది బేసిక్ అవసరం, ఏది లగ్జరీ మనం మర్చిపోయి చాలా కాలం అయిపోయింది.